రకాలుగా ఉంటుంది. గద్య భాగానికి అయితే ఎటువంటి నియమాలు మనకి ఉండవు. కానీ పద్య భాగం వచ్చేసరికి పద్యానికి కొన్ని నియమాలు అంటూ ఉంటాయి. 4 పాదాలు ఉండాలని, 4 పాదాలకి ఒక్కో పాదానికి ఇన్ని అక్షరాలు ఉండాలని చెప్పేసి పద్యానికి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. అలా పద్య నియమాలను తెలిపేటటువంటి శాస్త్రాన్నే ఏమంటారు? ఛందస్శాస్త్రము అంటారు. పద్య నియమాలను తెలిపేటటువంటి శాస్త్రాన్ని ఏమంటారు? ఛందస్శాస్త్రము. అయితే మనకి పద్యం చదివేస్తూ ఉంటాం, పద్యాన్ని రాసేస్తూ ఉంటాం, అప్పచెప్పేస్తూ ఉంటాం. కానీ ఆ పద్యంలో ఉండేటటువంటి ఆ లైన్కి ఏముంటాయి? లఘువు గురువులు ఉంటాయి. లఘువులు గురువులు. అసలు మనకి లఘువు అంటే ఏంటో ముందు తెలియాలి. లఘువు అనగా ఏకమాత్ర కాలంలో పలికే అక్షరం. ఏకమాత్ర అంటే మనం చిటిక వేసినంత టైంలో కానీ మనం అనుకోకుండా రెప్పపాటు రెప్ప మూస్తూ ఉంటాం, తెరుస్తూ ఉంటాం. మనం రెప్ప వేయడం అంటే రెండు రకాలుగా ఉంటుంది. మనం రెప్ప వేసామంటే తెర మూసింది, మళ్ళీ తెర ఆ రెప్ప కాదు, ఏ రెప్ప అనుకోకుండా పడుతూ ఉంటుంది రెప్ప. దాన్నే ఏకమాత్ర అంటారు. ఏమంటారు? ఏకమాత్ర అనగా ఒక చిటిక వేసినంత టైం కానీ, ఒక కనురెప్ప మూసినంత టైంలో కానీ పలుకుబడే అక్షరాన్ని ఏమంటారు? లఘువు అంటారు. దీన్ని ఏ గుర్తుతో సూచిస్తారు? 1 లేదా ఐ అనేటటువంటి అక్షరంతో సూచిస్తారు. ఇక అయితే ఈ లఘువు అనేది మనకి ఎక్కడెక్కడ వస్తుంది? మరి లైన్లో ఉన్న గురువు లఘువులు గుర్తించాలంటే అసలు లఘువు అనేది ఎక్కడ వస్తుందో మనకి తెలియాలి. మనకి అక్షరాలు రస్వాలు దీర్ఘాలు అని రెండు రకాలు. రస్వాలు దీర్ఘాలు. ఆ రస్వాల్లో చూడండి, రస్వాక్షరాలన్నీ లఘువులు. రస్వాలంటే మనం చూడండి మనకి ఆ, ఈ, ఓ, అరు, ఏ, వీటిని ఏమంటారు? రస్వాక్షరాలు. అంటే ఫస్ట్ పలికేటటువంటి అక్షరాలన్నీ రస్వాక్షరాలు. ఇవన్నీ లఘువులే అవుతాయి. మళ్ళీ కా నుండి బండి రా వరకు ఉన్నటువంటి హల్లులన్నీ చాలా తక్కువ సమయంలో పలుకుతాం. కా, ఖ, గ, గ, ఇ, చ, ఛ, జ, జ, ఇని, ట, ఠ, డ, డ, అణ చాలా తక్కువ సమయం పడుతుంది. కాబట్టి అలా ఆ తక్కువ సమయంలో పలుకుపడతాయి. కాబట్టి కా నుండి బండి రా వరకు ఉన్న అక్షరాలు కూడా ఏమంటారు? లఘువులు అంటారు. ఏమంటారు? లఘువులు. తర్వాత మనకి సంయుక్తాక్షరాలు ఉంటాయి, ద్విత్వాక్షరాలు. సంయుక్తాక్షరాలు అంటే తెలుసు కదా, ఒక హల్లు వేరొక హల్లుతో ఉంటే సంయుక్తాక్షరం, అదే హల్లుతో ఉంటే ద్విత్వాక్షరం. ఇలా సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాలు కూడా ఏమవుతాయి? లఘువులు అవుతాయి. ఏమవుతాయి?
లఘువులు అవుతాయి.
ఉదాహరణకి ఇక్కడ ఇచ్చాను ర్యా, ట్యా, ప, న, ప, త, ఇవన్నీ కూడా వాటికవే లఘువులు అవుతాయి. ఇక వట్రసుడి, వట్రసుడి అంటే అరుకారంతో కూడింది. అరికారం ఉంటుంది కదా మనకి, ఈ అరికారంతో కూడినటువంటి అక్షరాలు కూడా లఘువులు అవుతాయి. తర్వాత ఇక్కడ వరకు లఘువులు ఎక్కడ వస్తాయో మనకు తెలిసిపోయింది. నెక్స్ట్ గురువు. గురువు అంటే ఏకమాత్ర ఒక చిటికి వేసినంత టైంలో పలికేది లఘువు. రెండు చిటికలు వేసినంత టైము కానీ, రెండు సార్లు పళ్ళు మూసి తెరిసినంత సమయంలో కానీ పలికే అక్షరాలను ఏమంటారు? గురువులు అంటారు. మనం చూడండి, ఆ, ఈ, ఊ, అరు, ఏ, ఇది ఎక్కువ సమయం తీసుకుంటున్నాం కాబట్టి వాటిని ఏమంటారు? గురువులు అంటారు. కాబట్టి రస్వాక్షరాలన్నీ లఘువులు అయ్యాయి కాబట్టి దీర్ఘాక్షరాలన్నీ ఏమవుతాయి? గురువులు అవుతాయి. ఇక సంయుక్తాక్షరాలు ద్విత్వాక్షరాలు లఘువులు అయ్యాయి. కానీ సంయుక్త ద్విత్వాక్షరాలకి ముందు ఉన్నటువంటి అక్షరాలన్నీ ఏమవుతాయి? గురువులు అవుతాయి. ఇంకా గురువుకి చాలా లక్షణాలు ఉన్నాయి. ఏమిటవి అంటే సున్నా విసర్గ ఉంటాయి మనకి. చాలా పదాలు మందారం, చందనం, వందనం ఇలాంటి పదాలు వస్తాయి. కాబట్టి సున్నాతో విసర్గతో కూడిన హల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ గురువులుగా ఉంటాయి. ఇక పొల్లుతో కూడినటువంటి హల్లులు, పొల్లు అంటే మనం చెప్తాం పద్యం చివర ఉంటుంది, నిల్లు, దుస్సు, చెన్నం, వర్రె, నిల్లు ఇలా ఉంటాయి. కాబట్టి ఆ అక్షరాలన్నీ ఎన్ని అక్షరాల కింద లెక్క పెట్టాలి?
ఒకటి.
ఒకే అక్షరము అన్నిటికీ కలిపి ఏం పెట్టాలి? రెండింటికి గురువు పెట్టాలి.
ఒకే.
లెక్క పెట్టినప్పుడు కూడా ఎన్ని అక్షరాల కింద లెక్క పెట్టాలి?
ఒకే.
ఒకే అక్షరం కింద లెక్క పెట్టాలి. ఇక వట్రసుడి, వట్రసుడి అంటే తెలుసు కదా, అరుకారం దీర్ఘం. ఆ అరుకారం దీర్ఘం ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా ఏమవుతాయి? గురువులు అవుతాయి. అవి కాకుండా మనకి ఇంకా ఐ ఔలతో కూడినటువంటి హల్లులు కొన్ని ఉంటాయి. మనం ఒత్తక్షరాలు, దీర్ఘాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు అన్నాం కదా. చాలా మంది ఏమనుకుంటారు, ఇవి ద్విత్వాక్షరమో సంయుక్తాక్షరమో అనుకుంటారు. కానీ ఇవి ద్విత్వాలు సంయుక్తాలు కాదు, ఐ ఔలతో కూడి. కొంతమంది ఇలా చూడండి, దవ్వు అనే ఉందనుకో, ఇది ఒత్తు ఉంది కదా, దీని ముందుది గురువు అవుతుంది అని పెడతారు. ఇది ఒత్తు కాదు, అర్థమవుతుందా? కా దగ్గర నుంచి బండీలా వరకు ఉన్న అక్షరాలన్నీ లఘువులు కాబట్టి ఈ దవ్వు అనేది మాత్రం ఏమవుతుంది? గురువు అవుతుంది. ఎందుకని? ఔ ఔ అన్నప్పుడు మనం ఎక్కువ సమయం తీసుకుంటాం కదా, కాబట్టి ఔ అన్నప్పుడు ఎక్కువ సమయం తీసుకుంటున్నాం కాబట్టి ఆ ఔ ఐలతో కూడినటువంటి హల్లులు ఉంటాయి కదా గుణింతాల్లో, అవన్నీ కూడా ఏమవుతాయి? గురువులు అవుతాయి. ఇది ఒత్తు కాదు, ఐతో కూడిన హల్లు. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది కదా లఘువులు గురువులు ఎక్కడెక్కడ వస్తాయో, అర్థమైందా లేదా? కాబట్టి ఇప్పుడు మీకు లఘువులు గురువులు అనేటటువంటివి దీనికి ఒక చక్రం అనేది ఉంటుంది. చక్రం ముందు పరిచయం చేసే కన్నా మీ పేర్లు ఇప్పుడు ఏమవుతాయో మీకు తెలియాలి. మీ పేర్లు ఏమవుతాయో నేను బోర్డు మీద రాస్తాను కొన్ని. హేమంత్ రావాలి. ఇప్పుడు నీ పేరు బోర్డు మీద రాయి. నీ బోర్డు మీద నీ పేరు రాసి నువ్వేమవుతావో రాయి. హేమంత్ రాయి.
అంటే మీ పేర్లు ఏమవుతాయో తెలిస్తే అప్పుడు మీకు ఐడియా అనేది వస్తుంది. లఘువు అవుతావా, నువ్వు గురువు అవుతావా అనే విషయం తెలియాలి. కాబట్టి హేమంత్ ఇక్కడ అవసరం లేదు. ఇది మీ పేరు ఈ పైన గుర్తించాలి. లఘువులు గురువులు ఎక్కడ గుర్తించాలంటే ఈ పేరుకు పైన గుర్తించాలి. కాబట్టి నువ్వు గుర్తించు. ఇక్కడ ఫస్ట్ అక్షరము ఇది వద్దా?